బాపట్ల జిల్లా సింగరకొండలోని ప్రసన్నాంజనేయ ఆలయంలో హుండీని లెక్కించారు. దేవాదాయ శాఖ అధికారి ఇన్స్పెక్టర్ వెంకటేశ్వరరావు పర్యవేక్షణలో లెక్కింపు జరిగింది. ఇరవై ఏడు లక్షల తొంభై నాలుగు వేల ఎనిమిది వందల తొంభై ఐదు రూపాయలు సమకూరాయి. నిత్య అన్నదానంకు తొంభై ఒకటి వేల నూట ఎనభై మూడు రూపాయలు వచ్చినట్లు కార్యనిర్వహణాధికారి తిమ్మనాయుడు తెలిపారు.
స్వామివారికి భక్తులు సమర్పించినటువంటి హుండీ లెక్కింపు కార్యక్రమం జరిగి లెక్కింపు జరుగుతున్నది. ఇందులో భాగంగా అద్దంకి వాసవి వనిత సమితి వారు మరియు సేవకులుగా రావడమైనది. అదేవిధంగా పోలేరుకు సంబంధించిన సేవా సమితి సభ్యులు కూడా హుండీ లెక్కింపు కార్యక్రమంలో పాల్గొన్నారు. యూనియన్ బ్యాంకు వారు మరియు రెవెన్యూ అండ్ పోలీస్ శాఖ సహాయ సహాయ సహకారాలతో ఈరోజు లెక్కింపు కార్యక్రమం నిర్వహిస్తున్నాము. ఈ లెక్కింపు కార్యక్రమం దాదాపు మూడు నెలల కిందట పదకొండు నెల ఎనిమిదో తారీఖు జరిగినది. దాదాపు మూడు నెలల అనంతరం మళ్ళీ ఈరోజు లెక్కింపు జరుగుతున్నది. గతంలో ముప్పై ఏడు లక్షల నలభై ఒక్క వేల ఐదు వందల తొంభై నాలుగు రూపాయలు రావడం ఉంది. ఇప్పుడు ఈ మూడు నెలల్లో కూడా దాదాపు అంతకంటే ఇంకా ఎక్కువ రాగలుగుతుందని మేము అంచనా వేస్తున్నాము. నమస్కారం. శ్రీ.